అందరికి నమస్తే. ప్రభుత్వంలో ప్రతిపక్ష పార్టీల నుంచి ఎమ్మెల్యేలు చేర్చుకోవడానికి ఒక కమిటీ వేసిండ్రు. అది పార్టీ కమిటీయో ప్రభుత్వ కమిటీయో కానీ అదొక ఇంటర్నల్ కమిటీ. ఆ ఇంటర్నల్ కమిటీ ఇన్ఛార్జీలు వీళ్ళు. రంగారెడ్డి డిస్టిక్ హైదరాబాద్లో ఎమ్మెల్యేలతో మాట్లాడాల్సింది పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడాలి. తర్వాత మహబూబ్నగర్లో ఉన్న ఎమ్మెల్యేలతో జూపల్లి మాట్లాడాలి. ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేలు ఇప్పుడు అక్కడ గద్వాల, అలంపూర్ బీఆర్ఎస్ గెలిచింది, వాళ్ళతో మాట్లాడాలి. Adilabad Vivek Venkataswamy, Seethakka, Nizamabad Karimnagar ex minister Sudarshan Reddy, Medak Mynampally Hanumantharao, వీళ్ళు ఇన్ఛార్జీలు. ఏం చేయాలి వీళ్ళంటే ఈ కమిటీ సీక్రెట్ కమిటీ, వీళ్ళు సీక్రెట్ ఆపరేషన్ చేస్తారు, డెకాయిట్ ఆపరేషన్స్ అంటారు వీళ్ళు పోలీసు పరిభాషలో. వీళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎమ్మెల్యేలతో మాట్లాడతారు, వాళ్ళకి ఏం కావాలని అడుగుతారు, వాళ్ళ డిమాండ్స్ ఏంది అడుగుతారు. వాళ్ళ డిమాండ్స్ జనాలకి వేయాలని ఏమి ఉండదు, ఏ ఎమ్మెల్యే డిమాండ్ ఉండదు. ఎప్పుడైనా ఇప్పుడైనా కాదు, గత గవర్నమెంట్లో చేరిన వాళ్ళు కూడా జనాల కోసం ఏం చేరరు, వాళ్ళ కోసమే చేరుతారు. వాళ్ళకి ఏముంటాయి, వాళ్ళకు అప్పులు తీర్చడము ఉంటే ఒకవేళ, లేకపోతే ఉన్న కాంటాక్ట్లు ఉంచుకోవడము, లేకపోతే వేరే వాళ్ళ కాంటాక్ట్ ఆల్రెడీ ఇచ్చుంటే వాళ్ళ దగ్గర నుంచి పర్సంటేజీలు తీసుకోవడము, లేకపోతే భూముల పందారాలు అంటే వాళ్ళకి ఏదో భూమి కిరికిరిలో ఉంటుంది అట్లాంటి భూముల పంచాయతీల కోసము, లేకపోతే మైనింగ్స్లో పార్ట్నర్షిప్ల కోసము, లేకపోతే ఇంకేదో ఏదో ఒక బెనిఫిట్ చూసుకొని పార్టీ మారుతారు. ఎవరైనా అంతే. ఈ ఒక్కదాని కాదు, దేశంలో జరిగే అన్ని చేరికలు ఇట్లే ఉంటాయి. Not only Telangana, not only Congress, not బీఆర్ఎస్లో కూడా అట్లాంటిది జరిగింది. వాళ్ళను యాక్చువల్గా వీళ్ళని చేసుకునే క్రమంలో ఫస్ట్ స్టెప్ ఏంటంటే వీళ్ళను బెదిరించే ప్రయత్నాలు చేసిండ్రు. బెదిరించే ప్రయత్నాలు అంటే మనకి 6 మంత్స్లో చూడండి, కొన్ని బాడుగ పేపర్లలో, కాంగ్రెస్ బాడుగ పేపర్లలో పలానా దగ్గర ధరణిలో 2 ఎకరాలు 3 ఎకరాలు ఎక్కడనో ఒక మాజీ మంత్రి కొట్టేసిండు, ఒక మాజీ ఎమ్మెల్యే కొట్టేసిండు, సారీ ఒక ఎమ్మెల్యే అధికారంలో ఉన్న ఒక ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యే కొట్టేసిండు, పలానా దగ్గర ఏదో 500 గజాల 500 ఎకరాలు, గజాలు కాదు 500 ఎకరాల జాగా కనిపిస్తలేదు ధరణిలా. అవన్నీ ఏమైనా ఆ వార్తలు రాయడం, వాళ్ళని బెదిరించడం, వాళ్ళని దారికి తీసుకొచ్చుకోవడం, దారికి వస్తే సరి. చాలామంది అట్లాంటి ట్రాన్సాక్షన్ జరిగినాయి అంటే వాళ్ళందరూ వచ్చిపోయారు ఒక విడత. వాళ్ళను అట్లా బెదిరించి దగ్గర తీసుకునే ప్రయత్నం చేస్తే కుదరలేదు. ఇప్పుడు రెండో పార్ట్ ఏంటంటే వాళ్ళను బుజ్జగించడం, వాళ్ళ డబ్బులు ఇవ్వడం, రకరకాలు ఇదే జరుగుతుంది ఎప్పుడైనా కూడా. ఇక్కడ కూడా అదే జరిగింది. వీళ్ళంతా ఇన్ఛార్జీలుగా పనిచేస్తున్నారు. నేనేమంటా అంటే ఈ కమిటీలు వేయాల్సింది ఈ చేర్చుకాల మీద కాదు, ఏ ప్రభుత్వంలోనైనా. రాష్ట్రంలో శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి. మన చూడలే కొల్లాపూర్లో చెంచు మహిళను 10 రోజులు గుడిసెలో పెట్టి పాపం అనారికంగా నోరు లేని చెంచు మహిళను ఎట్లా పాశవికంగా దాడి చేసిండ్రు వ్యక్తులు. దాని వెనక రాజకీయం ఉందంటున్నారు. అసలు ఎన్ని మర్డర్లు అవుతున్నాయి రోజు లైవ్లో, సీసీ కెమెరాలు కాదు, ఆడ నిలబడ్డ వాళ్ళు ఫోన్లతో తీస్తున్నారు, షూట్ చేస్తున్నారు. ఎన్ని మర్డర్లు అవుతున్నాయి, శాంతి భద్రతలు ఏమైనాయి? చిన్న పిల్ల మీద రేప్ చేసిండ్రు ఆదిలాబాద్లో, చంపేసిండ్రు. 6 years అమ్మాయి, 6 months or 6 years.
మరి శాంతి భద్రతలు దెబ్బతిన్నాయి, అవి పోయినాయి, నిరుద్యోగులంతా తనలాడుతున్నారు, మా ఉద్యోగాలు మాకు ఎగ్జామ్స్ డేట్ పొడిగించండి, దాని మీద ఒక కమిటీ వేయండి. వాళ్ళ బాధ ఏందో తెలుసుకుని ఒక కమిటీ వేయండి. వాళ్ళు ఎందుకు 1:100 గ్రూప్ 1 అడుగుతున్నారు, ఒక కమిటీ వేయండి. అది పాసిబుల్ కాదని చెప్పేసారు, అట్లా కాదు, ఒక కమిటీ స్టడీ చేయండి. లేకపోతే ఈ 200 యూనిట్లకు కరెంట్ ఫ్రీ ఎంతమందికి వస్తుందో ఒక కమిటీ వేయండి. లేకపోతే గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి ఇస్తున్నాము, ఒక కమిటీ వేయండి, ఎంతమందికి వచ్చిందో ఎంతమందికి రాదు తెలుస్తుంది. ఇంకొక కమిటీ బస్సులు ఫ్రీ ఇచ్చారు కదా, అసలు దాని బాధితులు ఆటో డ్రైవర్లు లేకపోతే మహిళలు ఏమంటున్నారు, ఒక కమిటీ వేసుకోండి. లేకపోతే స్కూల్ ఫీజులు లక్షల లక్షలు, ఇంజనీరింగ్ ఫీజులు లక్షల లక్షలు కాలేజీలు గుంజుతున్నాయి, దానికోసం ఒక కమిటీ వేయండి. దానికోసం వేయలే కమిటీ, పార్టీలో చేర్చుకోవడానికి ఒక కమిటీ. ఇది బయటకు చెప్తే సిగ్గుపోతుందని లోపల లోపల పెట్టుకున్నారు, లోపల లోపల నడిపిస్తున్నారు, వ్యవహారం అంతా నడిపిస్తున్నారు. వీళ్ళందరూ కోఆర్డినేటరు వేం నరేందర్ రెడ్డి గారు, ఈయన గవర్నమెంట్ జీతమే వస్తుంది, ఈయన సలహాదారు revanth reddy గారికి ప్రధాన సలహాదారు ఈయననే. ఇది నడుస్తుంది. ఈ కమిటీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఇప్పుడు స్కీమ్ల కోసం ఏం కమిటీలు లేవు, ఈ ఓన్లీ ఈ కమిటీ చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. గవర్నమెంట్ ఒక్కటే కమిటీ యాక్టివ్ పనిచేస్తున్నది. జనాల కోసం ఏమైనా కమిటీ చేస్తే అది జనాలకు ఉపయోగపడుతుంది. ఇట్లాంటి కమిటీ లేయడం వల్ల ఏముంటుంది? ఏముండదు. Please subscribe Signal TV.